వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. ప్రొద్దుటూరులోని విజయ్ కుమార్ సర్కిల్ నుంచి పుట్టపర్తి సర్కిల్ వరకు సిఐటియు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. లేబర్ కోడ్లను పాత పద్ధతిలో కొనసాగించాలి. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం 26,000 వేతనాలు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వము క్యాబినెట్లో తీర్మానం చేసిన 10 గంటల పనిని రద్దు చేయాలి. అనంతరము వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి వి అన్వేష్, సిఐటియు జిల్లా కార్యదర్శి కొర్రపాటి సత్యనారాయణ, సిఐటియు పట్టణ కార్యదర్శి బెర్రు విజయ్ కుమార్ వారు మాట్లాడుతూ దేశంలో బీజేపీ మూడవసారి అధికారంలోకి వచ్చి కార్మిక చట్టాలను రద్దు చేస్తూ కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నదని, దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు రోడ్లెక్కి ఆందోళన చేయాల్సిన పరిస్థితి మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ కల్పిస్తున్నదని అన్నారు. 44 కార్మిక చట్టాలను ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను 4 కోడలుగా ఈ రోజు బీజేపీ ప్రభుత్వము విభజించి కార్మికులకు ద్రోహం చేస్తున్నదని అన్నారు. రాబోయే రోజుల్లో నెల జీతాలు లేకుండా ఏ రోజు పనిచేస్తే ఆ రోజు కూలీ ఇచ్చే పరిస్థితి, అటువంటి చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తెచ్చిందని అన్నారు. కేవలం పెట్టుబడిదారుల కోసం ఈ చట్టాలన్నీ రద్దు చేస్తూ కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కార్మికులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు బ్రతికి బట్ట కట్టిన సందర్భాలు లేవని అన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార టీడీపీ, జనసేన, బీజేపీ మరియు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ పార్టీలు కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వానికి జీ హుజూర్ అంటూ కార్మికులకు వ్యతిరేకంగా బిల్లు పార్లమెంటులో పెట్టిన దానికి ముందుగా మద్దతిచ్చేది మన రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలే. బీజేపీ సంకనాకుతూ కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకువస్తా ఉంటే వాటికి మద్దతు తెలపడం మంచి పద్ధతి కాదని, పైగా మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కార్మికులు సాధించుకున్నటువంటి 8 గంటల పనిని 10 గంటలకు పెంచుతూ క్యాబినెట్లో తీర్మానం చేయడము, ఓట్లు వేసి అధికారం కల్పించిన కార్మికులకు ద్రోహం చేయడం దుర్మార్గమైన ఆలోచనని, ప్రభుత్వంతో ముడిపడి పనిచేస్తున్న ప్రతి కార్మికునికి 26,000 రూపాయలు వేతనాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్తా ఉన్న వాటిని అమలు చేసే దిశలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు లేవని అన్నారు. రైతులకు గిట్టుబాటు ధర లేదు, రైతులు ఎంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నా ప్రభుత్వాలకు చీమ కుట్టినట్లు కూడా లేదని అన్నారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో ఎవరైతే మన కోసం పనిచేస్తారో అటువంటి వారికి ఓట్లు వేయాలని, మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి పార్టీలకు ఓట్లు వేయొద్దని కార్మిక వర్గాన్ని విజ్ఞప్తి చేస్తున్నానులో. ఈ కార్యక్రమంలో మున్సిపల్ యూనియన్ కార్యదర్శి సాల్మన్, అధ్యక్షులు చంటి, కోశాధికారి Raghava Guramma, Annapurna, Neetamma, Pramilamma, Ramadevi, permanent workers union నాయకులు గురుమూర్తి సీను, పశు వైద్య కళాశాల యూనియన్ కార్యదర్శి సుబ్బారావు, రమణ, ఓబులేష్, డివైఎఫ్ఐ అధ్యక్షుడు మేరీబాబు, అంగన్వాడీ యూనియన్ కార్యదర్శి Subbalakshmi, Sunitha, Geetha, Suvartha, Nagalakshmi, medical reps union నాయకులు నరసింహారెడ్డి, కార్యదర్శి రామలింగారెడ్డి, ఇంజనీరింగ్ సెక్షన్ కార్యదర్శి గంగాధర్ రెడ్డి, బాలాజీ, పద్మ, ఐఎంఎల్ యూనియన్ నాయకులు రాముడు, కృష్ణయ్య, ప్రమోద.
గవర్నమెంట్ హాస్పిటల్ యూనియన్ నాయకులు రత్నమ్మ, కళావతి, నరసింహ, సిపిఎం ఏరియా కార్యదర్శి శేఖర చెన్నారెడ్డి, మహిళా సంఘం కార్యదర్శి వెంకట సుబ్బమ్మ, రాములమ్మ, కోవిడ్ కార్మిక సంఘం అధ్యక్షుడు రాజు, అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
చాలా బాధ్యత, ఆలోచన ఈరోజు మనందరిపైన ఉంది. కార్మికులుగా మనందరం కూడా రోడ్లపైకి వచ్చి ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు దేశమంతా కార్మికులు ఎందుకు వచ్చారు రోడ్ల మీదకి? కనీస వేతనం అమలు చేయమంటే అమలు చేసే పరిస్థితి లేరు. 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఎవరు చెప్తారు? ఓ సుప్రీంకోర్టు చెప్తా ఉంది. ఏ కార్మికుడైనా ప్రభుత్వంతో ముడిపడి పనిచేస్తున్నటువంటి కార్మికులకి 26,000 రూపాయలు వేతనం ఇస్తే గానీ ఆ కుటుంబం బతకలేదని చెప్పేసి ఈరోజు చెప్తుంది. పౌష్టికాహారం తినమని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు అధికారంలోకి వచ్చిన ప్రతి ప్రభుత్వము. పౌష్టికాహారం తినాలంటే 10,000, 12,000 జీతాలను ఏ రకంగా బతకాలో ఒకసారి ఆలోచింపజేయాలని చెప్పేసి అడుగుతున్నాం. ఈరోజు మేము ఏమడుగుతున్నాం? కేవలము న్యాయమైన ఆందోళన, శాంతియుతంగా ఆందోళన చేస్తున్నాం. మీరు మీకు ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, మీ అలవెన్సులు అయితేనేమి, మీ జీతాలు అయితేనేమి, మైకులు ఇరగొట్టి మీరు పెంచుకుంటున్నారు. అసెంబ్లీలో ఎన్నో సందర్భాల్లో మనం చూసాం, పార్లమెంట్లో ఎందుకు మా వేతనాలు పెంచండి, అలవెన్సులు పెంచండి అంటే వాడు కారులో తిరిగితే కారుకు పెట్రోల్కు లెక్కియాలి, సెల్ ఫోన్ లెక్కియాలి, వాడికి ఆరోగ్యం బాగాలేకపోతే ఎమ్మెల్యేకు మందులకు లెక్కలు ఇవ్వాలా. కానీ మనకైతే అవన్నీ ఏమి లేవు. మున్సిపల్ కార్మికులు తెల్లవారి దగ్గర నుంచి మురికాలంలో పనిచేస్తుంటారు, అనేక రోగాల అనేక అనారోగ్య బారిన పడుతున్నారు. కనీసం వాళ్ళకు మెడికల్ కింద ఏమైనా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేస్తా ఉందా? మన ఎమ్మెల్యేకు మనం ఓట్లేసి గెలిపిస్తే అతనేమో లక్షల బిల్లులు పెట్టుకొని నాకు రోగం, ఆ రోగం వచ్చింది, ఈ రోగం వచ్చింది, నేను ఆ ఊరికి పోయినా ఈ ఊరు పోయినా పెట్రోల్ డీజిల్తో సహా ఫోన్ బిల్లులతో సహా తీసుకుంటున్నారు. మళ్ళా మనం ఎందుకు పనిచేస్తున్నటువంటి మనకెందుకు ఇవన్నీ వర్తించవు? కాబట్టి కార్మిక చట్టాలు ఏవైతే 44 పాత పద్ధతుల్లో ఉన్నాయో అవన్నీ కొనసాగాల. గతంలో బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడే కార్మికులందరూ రోడ్లపైకి వచ్చి ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు వాటిని కొనసాగించాలా. ఈరోజు నాలుగు కోళ్ళుగా తీసుకొచ్చి మేము ఏం మాట్లాడకూడదు, ఏం అడగకూడదు అంటే చూస్తూ ఊరుకునే సమస్య లేదు. అవసరమైతే అందరం విధులు మానేసి పూర్తి సమ్మెలోకి దిగుతాము. ఇది సమ్మె ఒక నాంది మాత్రమే.